లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు పెత్తనం చేస్తారు, ఎంపీ మండల అధికారులు పెత్తనం చేస్తారు. పెత్తనం చేసే వాళ్ళు ఎక్కువ. మన సమస్య ఇది అని చెప్తే మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అని చెప్తారు. పట్టించుకునే దిక్కు, సమస్య అంటే పట్టించుకునే దిక్కు లేదు. పెత్తనం బాసిజం చేయడానికి మాత్రం అందరూ ముందుంటారు. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారుల వరకు మన మీద బాసిజం చూపిస్తారు. సో వీటన్నిటి నుండి కొంత ఇప్పుడు చూసామండి సర్వేల పేరుతో. గతంలో మనం గమనించున్నాము సర్వేలు. ఆ గత ప్రభుత్వము అరే ఆ ఇంటింటి సర్వేలతో కొంత విసిగిపోయి ఉన్నాం. ప్రభుత్వం మారింది, కొంత మనకి ఊరట కలుగుతుందేమో అని చాలా మంది ఆలోచించారు. వాళ్ళు పది దెబ్బలు కొడితే మేము పదిహేను దెబ్బలు కొడతామన్నట్లున్నాయి ప్రస్తుత పరిస్థితులు. సో ఖచ్చితంగా మనము దీన్ని ఇలాగే చూసుకుంటూ పోతే అవి పోను పోను పెరుగుతూ పోతాయి తప్పితే సమస్యలు తీయడం అంటూ ఉండదండి. దీనికి ఫస్ట్ మొదటిగా మనం చేయాల్సింది, మనం ముందుగా మన ఐక్యతను చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో గ్రామ సర్వేల అసోసియేషన్ తరఫున మధుబాబు గారు తీసుకున్న ఈ ఇనిషియేషన్ కి నేను నిజంగా చాలా గర్వపడుతున్నానండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు. సో చాలా సంఘాలను చూశానండి. ఒక రోజుతో ధర్నా చౌక్ వస్తారు, ఒక రోజు ధర్నా కార్యక్రమం చేపడతారు, వెళ్ళిపోతారు. మూడు రోజులు కంటిన్యూస్ గా నిర్విరామంగా ఈ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకెళ్తున్నారు అంటే నిజంగా ఇది చాలా అభినందనీయం. సో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, ప్రమోషన్లు, ప్రమోషన్లు, Multiple bossism, multiple bossism, మాతృశాఖలకి.
Okay madam గారు, thank you అండి.